బాలకాండలో సీతారామ కళ్యాణం చెప్పినది నిజానికి పరిపూర్ణమైన సీతారామ కళ్యాణ ఘట్టం కాదు. అయోధ్యకాండలో సీతమ్మ అనసూయమ్మకి చెప్తుంది, అది సీతారామ కళ్యాణ ఘట్టం. నిజానికి రామచంద్రమూర్తి ఆ శివధనుర్భంగం చెయ్యగానే జనక మహారాజు గారు జలకలస పట్టుకుని పరిగెత్తుకుని వెళ్ళాడు. సభలో నలుగురే తెలివితో ఉన్నారు, రాముడు, లక్ష్మణుడు, విశ్వామిత్రుడు, జనక మహారాజు, అంతే. మిగిలిన వారు స్పృహ తప్పిపోయారు ఆ శివధనుర్భంగం జరిగినప్పుడు వచ్చిన శబ్దానికి. పరిగెత్తుకుంటూ వెళ్ళి ఎవరు శివధనస్సు ఎక్కు పెడతారో వాళ్ళకి కన్యాదానం చేస్తానన్నాను, సీతమ్మనిస్తానయా అని జలదానం చే నీరు ధారపోస్తానని జల కలశ పట్టుకుని వెళ్ళాడు. రాముడు అన్నాడు, దీయమానాం నతు తదా ప్రతిజగ్రాహ రాఘవ అవిజ్ఞాయ పితుశ్చంధ అయోధ్యాధిపతి ప్రభోహో. ఇది రాముడు నరుడిగా వచ్చి లోకానికి నేర్పింది. నా పెళ్ళి నా స్వంతం కాదు, నా పెళ్ళైతే ఆమె మా నాన్నగారికి కోడలు, మా ఇంట్లోకి వస్తుంది, ఆమె నాకు ధర్మపత్ని. చాలా పెద్ద విషయం జీవిత భాగస్వామిని ఎంచుకోవడం. దానికి నా అనుభవం సరిపోయేది కాదు, మా నాన్నగారు నిర్ణయించాలి. శివధనుర్భంగం చేశానంటే విల్లు ఎక్కు పెట్టమన్నారు, ఎక్కు పెట్టాను. సీతమ్మ నాకు తగినదేనా దశరథుడు నిర్ణయించాలి, ఆయనకి కబురు చేయండి అన్నాడు. ఏమి ధర్మం అండి, ఏమి లొంగుబాటండి. నేను శివధనుర్భంగం చేశాను, కొన్ని ఇన్ని వేల మంది దేవతలు, గంధర్వులు, యక్షులు, రాజులు చెయ్యలేంది చేశాను, అందుకని సీతను పరిణయం చేసుకొచ్చాను నాన్నగారు అని కూడా చెప్పచ్చు రాముడు. అలా చెప్తే రామాయణం ఎందుకు ప్రవచనాలు ఇవ్వాలా? రామాయణం చదువుకోవడం ఎందుకు? కాదు, తల్లిదండ్రులకు ఇచ్చే గౌరవం ఇచ్చాడు రాముడు. పైగా ఓ మాట అన్నాడు వశిష్ఠ మహర్షితో అయోధ్యకాండలో, నా సుప్రతికరం తత్తు మాతాపిత్రాచ యత్కృతం. తల్లి తండ్రి వీళ్ళిద్దరూ చేసిన ఉపకారములకు తిరిగి ఉపకారము చేయగలిగిన కొడుకు ఈ భూమి మీద పుట్టలేడు అని చెప్పాడు. ఆయన గౌరవం అది మా నాన్నగారు వచ్చి నిర్ణయించాలన్నాడు. దశరథుడు ఎంత గొప్పవాడు, వచ్చి ఏదో సీతమ్మని చూసి మీరెంత ఇస్తారు, మేమేమి ఇస్తాం, ఈ వివాహం నిర్ణయించేద్దామని ఆయన అనలేదు. ఆయన ఎంత కట్టుబడ్డాడో, ఎంత మర్యాదకి కట్టుబడ్డాడో తెలుసా? జనక మహారాజు గారు చేతులు కట్టుకుని ఎదురొస్తే, అదేమిటయా నువ్వు దాతవి, పిల్లనిచ్చేవాడివి నువ్వు, నేను ప్రతిగ్రహీతని, నేను పుచ్చుకునేవాణ్ణి, నువ్వు ఇస్తే కదా నాకు కోడలు, కోడలు లేకపోతే నా వంశం ఎక్కడ నిలబడుతుందయా? రేపొద్దున నేను శరీరం వదిలేస్తే దీపం పెట్టేది ఎవరు? కోడలే పెట్టాలి. ఇచ్చేవాడివి నువ్వు తలెత్తుకు నిలబడవయ్యా, పుచ్చుకునేవాడిని నేను తలంచుకోవాలన్నాడు దశరథుడు. ఏమి నడవడండి? ఆ ప్రజ్ఞ ఎలా వస్తుంది? ఆ మర్యాద ఎక్కడి నుంచి వస్తుంది? మర్యాదానాంచలోకత్త కర్తాకరయితాచ సహా. రామాయణం చదివితే కదా వచ్చేది. అంతఃశౌచం రమ్మంటే ఎక్కడి నుంచి వస్తుంది? మనిషి మనసు ప్రసన్నం కావాలంటే ఆర్షగ్రంథ పఠనం చేస్తే వస్తుంది.
పోని వెంటనే ఏదో సీతమ్మ నేను చూస్తాను అలా అనలేదు దశరథుడు. మావాడు ఏదో శివధనస్సుని ఎక్కుపెట్టాడని పిల్లనివ్వవద్దు, మా వంశం గురించి వినండి, మా వంశం మీకు నచ్చితే, మా వంశంలో పుట్టిన రాజుల యొక్క జీవిత చరిత్ర మీకు నచ్చితే అప్పుడు మీ పిల్లని మా ఇంటికి కోడలుగా పంపండి అన్నాడు. సరే చెప్పమన్నారు. నేను చెప్తే నా వంశం గురించి ఏదో గొప్పగా చెప్పానంటారు. మా బ్రహ్మర్షి మహానుభావుడు మా పురోహితుడు వశిష్ఠ మహర్షి ఉన్నాడు, ఆయన చెప్తాడన్నారు. ఆయనంత ప్రజ్ఞ పాటించాడు. ఎక్కడి బ్రహ్మర్షి? పౌరోహిత్యం అంటే ఇటువంటి రాముడి సీతా సీతమ్మ కళ్యాణం. అందుకని లేచి రామచంద్రమూర్తి యొక్క వంశం చెప్పాడు. ఒకప్పుడు ఈ సృష్టి అవ్యక్తంగా ఉండేది, అందులోంచి మొట్టమొదట వచ్చినటువంటి వాడు బ్రహ్మ. బ్రహ్మకు మరీచి, మరీచికి కశ్యపుడు, కశ్యపునికి సూర్యుడు, సూర్యునికి ఆ మొట్టమొదట అవ్యక్తము, అవ్యక్తము నుండి బ్రహ్మ, బ్రహ్మకు మరీచి, మరీచికి కాశ్యపుడు, కాశ్యపునికి సూర్యుడు, సూర్యునికి మనువు, మనువుకి కుక్షి, కుక్షికి వికుక్షి, వికుక్షికి ఇక్ష్వాకువు, అట్లా ఇక్ష్వాకువు, కుక్షి, వికుక్షి, బాణుడు, బాణునికి అనరణ్యుడు, అనరణ్యునికి పృథువు, పృథువికి త్రిశంకువు, త్రిశంకువుకి ధుంధుమారుడు లేక యువనాశ్వుడు, ఆయనకి మాంధాత, మాంధాతకి సుసంధి, సుసంధికి ధ్రువసంధి, ప్రసేనజిత్ అని ఇద్దరు కుమారులు. ఆ ధ్రువసంధికి పుట్టినటువంటి వాడు ఆ ధ్రువసంధి ప్రసేనజిత్, అందులో ధ్రువసంధికి పుట్టినటువంటి కుమారుడు భగీరథుడు, భగీరథునికి కకుత్సుడు, కకుత్సునికి రఘువు, రఘువుకి ప్రవృద్ధుడు, ప్రవృద్ధునికి శంకనుడు, శంకనుడికి సుదర్శనుడు, సుదర్శనుడికి అగ్నివర్ణుడు, అగ్నివర్ణుడికి శీఘ్రగుడు, శీఘ్రగుడికి మరువు, మరువుకి ప్రశిశ్రుకుడు, ప్రశిశ్రుడికి అంబరీషుడు, అంబరీషుడికి నహుషుడు, నహుషుడికి యయాతి, యయాతికి నాభాగుడు, నాభాగునికి అజుడు, అజుడికి ద దశరథుడు, దశరథునికి రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు, ఈ నలుగురు కుమారులు. ఇంత గొప్ప వంశమయా, ఇంత గొప్ప చక్రవర్తులని వశిష్ఠుడు చెప్పాడు. జనక మహారాజు లేచి నా వంశం చెప్తాను, మీరు సంతోషిస్తేనే పిల్లని స్వీకరించండి కోడలిగా. మా వంశానికి ఆదిపురుషుడు నిమి, ఆయన కుమారుడు మిధి, మిధికి ఉదావసు, ఉదావసు యొక్క కుమారుడు నందివర్ధనుడు, నందివర్ధనుడు యొక్క కుమారుడు సుకేతువు, ఆ సుకేతువు యొక్క కుమారుడు దేవరాతుడు ఆరవవాడు. ఆ ఆరవవాడైనటువంటి దేవరాతుడి సమయంలోనే శివుడు తీసుకొచ్చి న్యాసంగా ఈ విల్లు మా ఇంట్లో ఉంచాడు శివధనస్సుని. దేవరాతుని యొక్క కుమారుడు బృహద్రథుడు, ఆ బృహద్రథుని యొక్క కుమారుడు మహావీరుడు, మహావీరుని యొక్క కుమారుడు సుధృతి, సుధృతికి పుట్టినటువంటి వాడు దుష్టకేతువు, ఆ దుష్టకేతువు యొక్క కుమారుడు హర్యశ్వుడు, హర్యశ్వుడికి మరుడు, మరునికి ప్రతీంధకుడు, ప్రతీంధకునికి కీర్తిరథుడు, కీర్తిరథునికి విభుధుడు, కీర్తిరథునికి మహీధ్రకుడు, మహీధ్రునికి విభుధుడు, విభుధునికి దేవమీడుడు, దేవమీధునికి కీర్తిరాతుడు, కీర్తిరాతుడికి స్వర్ణరోముడు, స్వర్ణరోముడికి హ్రస్వరోముడు, హ్రస్వరోముడికి జనకుడు కుశధ్వజుడు అని ఇద్దరు పిల్లలు.
జనక మహారాజు గారి పిల్లలు సీతమ్మ, ఊర్మిళ. ఇదిగో ఆయన తమ్ముడు కుశధ్వజుడికి మాండవి, శృతకీర్తి ఇద్దరు పిల్లలు. ఇదిగో మా వంశం ఇది, మీరు ఇప్పుడు విని మీకు సంతోషం కలిగితే మా పిల్లని కోడల్ని చేసుకోండి అన్నాడు. ఎంత ధార్మిక ప్రవర్తన! రేపు ఒక ఇంట్లో పెళ్లి జరుగుతూ ఉంటే ఆ పిల్లకి తండ్రి గారియో పెదనాన్నో పినతండ్రో అయితే ఎంత ప్రేమతో పెళ్లిని నిర్వహించేవాడై ఉండాలి. అంతేగాని మగ పెళ్లివారమని ఆడపెళ్లివారమని దెబ్బలాడుకుని అక్కడి నుంచే పిల్లల జీవితాలు పాడు చేయడానికా పెళ్ళిళ్ళు? అటువంటి సంస్కారము కలగాలంటే రామాయణం చదవాలి.